Leopard bear spotted along Alipiri walkway. ఇది స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్లో మనం ఫస్ట్ ఇంగ్లీష్ బాగా రావాలనుకుంటే మనకి సబ్జెక్ట్ ఏది, వర్బ్ ఏది, ఆబ్జెక్ట్ ఏది అంటే ఏంటంటే ఇక్కడ మనకి ఫార్ములాని ఐడెంటిఫై చేయాలి. లేపాడ్ అనేది ఇక్కడ లేపాడ్ బియర్ అనేది సబ్జెక్ట్. నెక్స్ట్ స్పాటెడ్ ఇది వెర్బ్, అంటే ఏంటంటే ఇది V2లో ఉంది. స్పాట్, స్పాటెడ్, స్పాటెడ్ అట్లా V2లో ఉంది. ఎలాంగ్ అలిపిరి వాక్వే అన్నారు. ఇది ఎలాంగ్ అలిపిరి వాక్వే అనేది ఆబ్జెక్ట్ కాబట్టి ఇది సింపుల్ పాస్ట్లో ఉంది. లేపార్డ్ బియర్, ఇప్పుడు తెలుగు మీనింగ్ తెలుసుకోవాలి. లేపార్డ్ బియర్ చిరుతపులి, తర్వాత ఇక్కడ ఉండండి బియర్ ఎలుగుబంటి, స్పాటెడ్ అంటే ఇక్కడ కనిపించాయి. ఎలాంగ్ అలిపిరి వాక్వే, ఎలాంగ్ అంటే ఇక్కడ వెంబడి, అలిపిరి వాక్వే అలిపిరి నడక మార్గంలో ఇక్కడ మనకి ఇవి కనిపించాయని అర్థం.
A leopard and bear have been spotted on trap cameras అన్నారు. ఇక్కడ ఇన్స్టాల్డ్ చూసినట్టయితే ఇక్కడ ఆ లేపార్డ్ అండ్ బియర్ అనేది ఆబ్జెక్ట్, have been spotted. ఇక్కడ have been వచ్చిందంటేనే మనకి ప్యాసివ్ వాయిస్ అండి. ఇది స్పాటెడ్ వచ్చేసరికి V3లో ఉంది కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టెన్సెస్లో మనకి నేర్చుకోవాల్సి ఉంటుంది, తర్వాత ప్యాసివ్ వాయిస్ ఫార్ములాస్ కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే V3 వచ్చింది కాబట్టి have been present పర్ఫెక్ట్లో ఉంది. ఆ leopard and bear have been spotted అంటే అక్కడ ఒక చిరుతపులి మరియు ఒక బియర్ have been spotted కనిపించాయి. ఆన్ ట్రాప్ కెమెరాస్ ఇన్స్టాల్డ్ అన్నాడు. ఇక్కడ V2లో ఉంది చూడండి, కెమెరాస్ ఏమో సబ్జెక్టు, V2 వచ్చేసరికి ఇన్స్టాల్, ఇన్స్టాల్డ్ కాబట్టి కెమెరాలు అక్కడ అమర్చబడ్డాయి. Along the Alipiri pedestrian route near Lakshmi Narasimhaswamy temple అన్నారు చూసారా. ఇదంతా కూడా ఆబ్జెక్ట్ కిందే వచ్చింది మనకి. Swamy temple en route to Tirumala between December 3rd 13 and December 26th. ఇదంతా కూడా ఆబ్జెక్ట్ అండి. ఇదంతా కూడా మనకి ఒక ప్రేజ్ అనమాట.
The sighting has raised అన్నారు. The sighting అంటే ఏంటంటే ఇక్కడ సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వెర్బ్, రైజ్డ్ అనేది V3 కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్లో చెప్పడం జరిగింది. The sighting అంటే ఇక్కడ తెలుగులో చూసినట్టయితే వీక్షించటం, అంటే కెమెరాలతో నిఘా పెట్టి చూడటం అనేది హ్యాజ్ రైజ్డ్ అంటే ఇప్పటికే పెంచడం జరిగింది అని అర్థం అండి. ప్రజెంట్ పర్ఫెక్ట్లో చూపిస్తూ ఉన్నారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి యాన్ అలారం అమాంగ్ ఫారెస్ట్ అన్నారు. అంటే ఏంది, హెచ్చరించడం జరిగింది. అమాంగ్ ఫారెస్ట్ అంటే ఈ అడవిల మధ్యలో అవి హెచ్చరించడం జరిగింది. తర్వాత అండ్ టీటీడీ అథారిటీస్ అన్నారు. అండ్ టీటీడీ అథారిటీస్ అంటే వీళ్ళే టీటీడీ అధికారులు అందరూ కూడా. Who have advised అన్నారు. మళ్ళీ ఇక్కడ who have present పర్ఫెక్ట్లో ఉంది. ఎవరైతే వారు, హూ అనేది ఇక్కడ have advised అంటే V3. వాళ్ళు అధికారులు అందరూ కూడా సలహా ఇవ్వడం జరిగింది. దట్ ఏమని? డెవోటీస్ అంటే భక్తులు, ట్రెక్కింగ్ అంటే పైకి పర్వతారోహణ ఎక్కే వాళ్ళని ట్రెక్కింగ్ అంటారు. టు తిరుమల డెవోటీస్ కాబట్టి ఇక్కడ ఆర్ అనేది పెడితే మనకి ప్రజెంట్ కంటిన్యూస్ చూపిస్తుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో ఈజీ ఆమార్లు పెట్టడం చూడండి, న్యూస్ పేపర్లు ఇది ఒకటి మిస్ అవుతుంది. Devotees are trekking present continuous అనమాట. వాళ్ళు ఎక్కుతూ ఉన్న వాళ్ళకి ఈ అధికారులు అందరూ కూడా సలహా ఇవ్వడం జరిగింది. టు తిరుమల రిమైన్ విజిలెంట్ అన్నాడు. టు తిరుమల అనేది మనకు వచ్చేసరికి మనకి ఆబ్జెక్ట్ అవుతుందండి. ఇది రిమైన్ విజిలెంట్ అన్నారండి, అంటే అప్రమత్తంగా ఉంటారని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది.
Though wildlife sightings are common in the forest area. ఇక్కడ ఈ ఇది స్టేట్మెంట్. దేంట్లో దో వైల్డ్ లైఫ్ సైటింగ్స్ అనేది ఇక్కడ సబ్జెక్ట్ కింద అనుకోవాలి. తర్వాత ఆర్ అనేది ఇక్కడ is am are V1 అనుకోవాలి. Is am are పక్కన V4 వస్తే ఇది ప్రజెంట్ కంటిన్యూసే, కానీ ఇక్కడ ఇది ఏమైందంటే V1 అవుతుంది. కాబట్టి common in the forest area అనేది ఆబ్జెక్ట్ అనమాట. ఇప్పుడు తెలుగు మీనింగ్ చూసినట్టయితే దో వైల్డ్ లైఫ్ సైటింగ్స్ అంటే ఏంటంటే అయినప్పటికీ, వైల్డ్ లైఫ్ అంటే ఇక్కడ వన్యప్రాణులు సైటింగ్స్ కనిపించినప్పటికీ కూడా ఇక్కడ are common in the forest area, ఈ అడవిలో ఇవి కనిపిస్తూనే ఉంటాయి. లేపార్డ్స్ తర్వాత ఇవన్నీ కూడా కనిపిస్తాయి. తర్వాత we have alerted our staff అన్నాడు. వి అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వెర్బ్, అలర్టెడ్ అనేది V3, కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది. Our staff అన్నారు అంటే ఏంటంటే మేము ఇప్పటికే హెచ్చరించాము. And TTD to increase patrolling and taking precautions అన్నారు. అంటే ఏంటంటే టీటీడీ మరియు టు ఇంక్రీజ్ పెంచడానికి, పెట్రోలింగ్ అంటే ఇక్కడ గస్తీ చేయటం, అండ్ టు టేక్ ప్రికాషన్స్ అంటే హెచ్చరికలు, అంటే ఏంటంటే ఇక్కడంతా కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ లేపార్డ్స్ తర్వాత ఇవన్నీ ఉన్నాయని చెప్తున్నాం. Tirupati wildlife DFO G Satish stated అన్నారు. ఇక్కడ Tirupati wildlife DFO G Satish అనేది ఇక్కడ సబ్జెక్ట్ కింద చెప్పుకోవాలండి. స్టేటెడ్ అంటే ఇక్కడ V2, state V1 V2 తెలియజేశారు అని అర్థం. ఇక్కడ తిరుపతి వైల్డ్ లైఫ్ అన్నారు, అటవీ శాఖ సంబంధించిన అధికారి డిఎఫ్ఓ గారు ఏం చెప్పారంట.
In the light of this TTD and the forest officials have appealed. ఇక్కడ వచ్చేసరికి in the light of this అంటే ఇది ఒక ప్రైజ్ అండి. టీటీడీ అండ్ the forest అనేది ఏం చేయాలి కదా, అఫీషియల్స్ అనేది సబ్జెక్ట్, have appealed అన్నారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది కాబట్టి in the light of this అంటే ఈ టీటీడీ అధికారులు ఫారెస్ట్ అధికారులు కలిపి ఏం చేశారంట, have appealed ఇప్పుడు చెప్పారు. టు డెవోటీస్ భక్తులకు, planning to Alipiri to Tirumala, Alipiri Tirumala వచ్చే వాళ్ళకి, ట్రెక్ టు ఓన్లీ అంటే ఎక్కడానికి, ఇక్కడ ఎక్కడానికి ఓన్లీ ట్రావర్స్ అన్న, ట్రావర్స్ అంటే ఇక్కడ ప్రయాణించాలి. The route only in large groups అన్నారు. అంటే ఏంది, గుంపులు గుంపులుగా వెళ్ళండి, ఒకళ్ళు వెళ్ళొద్దు పైకని చెప్పడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వన్ the DFO. DFO అంటే డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ అనొచ్చు, డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ అనొచ్చు. హ్యాజ్ రీఅష్యూర్డ్ అన్నారు. ఇక్కడ ఇదేమో సబ్జెక్ట్ అంది డిఎఫ్ఓ, హ్యాజ్ అనేది హెల్పింగ్ వెర్బు, రీఅష్యూర్డ్ అనేది మళ్ళీ V3. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే ఇప్పుడే జరిగిపోతే ప్రజెంట్ పర్ఫెక్ట్లో చెప్పాలి. ఆయన హామీ ఇచ్చారంటండి దట్ ఏమని, they are constantly, వాళ్ళు అంటే టీటీడీ అధికారులు కావచ్చు, అఫీషియల్స్ కావచ్చు, they are constantly monitoring అన్నారు. Is am are V4 వస్తే మనకి ప్రజెంట్ కంటిన్యూస్ అనమాట. కాబట్టి ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఇప్పుడు వాళ్ళు నిరంతరాయంగా పర్యవేక్షిస్తూ ఉన్నారని చెప్తున్నారు. తర్వాత the pathways అన్నాడు. The pathways with over 300 trap cameras అనేది ఆబ్జెక్ట్ కింద చెప్పుకోవాలి. మార్గంలో 300 పైగా ట్రాప్ కెమెరాస్ ఉన్నాయంటండి. వాటిల్లో వాళ్ళందరూ చూస్తున్నారు, మీరు భయం లేకుండా వెళ్ళొచ్చు అని ఇక్కడ డిఎఫ్ఓ గారు ఇక్కడ మనకి హామీ ఇస్తున్నారు. ఈ విధంగా మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవచ్చండి. సెంటెన్స్ ఫార్మేషన్ ఐడెంటిఫై చేయాలి, తర్వాత vocabulary చూసుకోవాలి. ఎప్పుడైతే మనకి న్యూస్ పేపర్ ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవడం అంటే ఖచ్చితంగా ఇది ఒక ప్రొఫెషనల్ లాంగ్వేజ్ అవుతుంది తప్ప జనరల్గా మాట్లాడే స్పోకెన్ ఇంగ్లీష్ ఏం కాదు. ఫార్మేషన్ కరెక్ట్గా మీకు తెలిసిందంటే చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడతారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్కి ఉన్న ఫార్మేట్ వేరు, తెలుగు ఫార్మేట్ వేరు. మీరు ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ ఆలోచించడం మొదలుపెట్టండి. సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్ ఏమో మనకి ఇంగ్లీష్ ఫార్మేట్, తెలుగు ఫార్మేట్ వేరు. తెలుగు వచ్చేసరికి సబ్జెక్ట్ ఉంటుంది, ఆబ్జెక్ట్ ఉంటుంది, చివరిలో వెర్బ్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు భయం లేకుండా ఇంగ్లీష్ మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ని మీరు మాట్లాడాలంటే ఈ ఫార్మేట్లో నేర్చుకున్నట్టు ఈజీ ఉంటుంది. ఏం లేదండి, సింపుల్ మనకి ఫార్మేషన్స్ 20 తెలియాలి, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి vocabulary తెలియాలి. ఈ రెండు తెలిసి చాలా ఈజీ అవుతుంది. Thank you for watching. Please like, share and subscribe for more videos.